హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఒక పిక్చరు మీకేమనిపిస్తుందో చెప్పండి. అంటే కొన్ని కొన్ని పిక్చర్లు, కొన్ని చిత్రాలు చూసినప్పుడు కొన్ని పాఠాలు నేర్పిస్తాయి, కొన్ని భయాన్ని కలిగిస్తాయి, కొన్ని సంతోషాన్ని కలిగిస్తాయి, ఇంకా అనేక హావభావాలకి మనకి దారితీస్తాయి. అయితే ఇక్కడ కనిపిస్తున్న ఈ పిక్చరు పిక్చర్ కాదు, ప్రస్తుతానికి ఏంటంటే ఒక చిన్న సాలిపురుగు అన్నమాట. తన పరిమాణానికి మించి పెద్దదైన పురుగును ఎట్లా పట్టుకుందో చూడండి. నిజంగా దేవుని సృష్టిలో అసలు అద్భుతాలు అన్నమాట. నిజంగా వర్ణించలేమండి. దేవునికి ఎంతగా స్తుతులు చెల్లించాలి. ఈ పురుగుకి ఏం జ్ఞానం ఉందని ఇలా పట్టుకుందండి దాని ఆహారం కొరకు. అంటే నాకైతే ఏమనిపిస్తుందంటే, ఎప్పుడైనా ఒక్కోసారి ఎక్కువ శాతం సమాజంలో జరిగేది ఏంటంటే, చిన్న చూపుకి గురైన వారు ఒక్కోసారి కూడా పెద్ద పెద్ద ప్రయత్నాలు చేస్తారని నాకు పాఠము అర్థమవుతుందన్నమాట. అంటే మేము పెద్దవాళ్ళమి, మేము గొప్పవాళ్ళమి, మేము ఏం చేసినా చెల్లిద్ది, ఏదైనా చెల్లమని కాగలము అన్న వాళ్ళకి ఇదొక చిన్న పాఠం అన్నమాట. నాకైతే అలా అనిపిస్తుంది. మరి మీకైతే ఏమనిపిస్తుందో నాకైతే తెలియదు. అంటే ఈ చిన్న సాలిపురుగు తన ఆహారం కొరకు ఎంతసేపటి నుంచి ఎలా పట్టుకుందంటే చాలాసేపటి నుంచి పట్టుకుంది. ఆ పురుగు ఇంకా చనిపోలేదన్నమాట. అది తన ముందు మూడు కాళ్ళతోనే పట్టుకుంది. ఈ దృశ్యం చూసినప్పుడు ఎవరిని కూడా చిన్న చూపు చూడకూడదు, మనం బలవంతులు అని అనుకోకూడదు. ఎందుకంటే చిన్న పెద్ద తేడా లేదండి దేవుడికి. వేటికి ఇచ్చే జ్ఞానం వాటికి ఇస్తూ ఉంటాడు. కాబట్టి సమాజంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఫ్రెండ్షిప్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, పదవుల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, ఎక్కడైనా కూడా, స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, ఎక్కడైనా ప్రతి ప్రొఫెషన్లో కూడా ఎవరికి ఇచ్చే గౌరవాన్ని వారికి ఇస్తూనే ఉండాలి. మనకి పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు, చిన్నలను ప్రేమించాలి, పెద్దల్ని గౌరవించాలి అని. సో కాబట్టి మనకున్న స్థాయిని బట్టి, మనకున్న జ్ఞానాన్ని బట్టి ఎదుటి వ్యక్తిని తక్కువ అంచనా వేయకుండా మంచి మనసుతో వారికి గౌరవం ఇవ్వాలి అనేది నాకు ఒక ఆలోచన అన్నమాట. అంటే నా అభిప్రాయం అది.
అంటే మరి ఇప్పుడు ఈ పురుగు వదిలించుకొని వెళుతుందో నాకు తెలియదు, ఒకవేళ దీనికి ఆహారం అవుతుందో నాకైతే తెలియదు. కానీ నిజంగా దేవుడు గొప్పవాడని మాత్రము చెప్పగలనండి. ఎందుకంటే ఈ పురుగులకి నోటి మాటే లేదు, మిగతా అన్ని జ్ఞానాలు ఉన్నాయి. చాలా చిన్న పరిమాణాలండి, మనకంటే చాలా చిన్న పరిమాణాలు, కానీ ఎంతో జ్ఞానం కలిగి ప్రవర్తిస్తూ ఉన్నాయి. వాటి ఆహారం సంపాదించుకునే విషయంలో కానీ, మరి ప్రకృతిని కాపాడే విషయంలో కానీ, మనుషులకి మేలు చేసే విషయంలో కానీ వేటి పాత్ర అవి పోషిస్తూ ఉన్నాయి. కానీ మనిషి ఒక్కడే తన పాత్రను పోషించిన దానిని పక్కన పెట్టేసి తన స్వలాభం కోసము ఎన్నో అడ్డదారులు తొక్కుతున్న పరిస్థితులు అన్నమాట. 84 కోట్ల జీవరాశుల్లో మరి మానవుని ఆకారం అనేది ఒక ప్రత్యేకత అన్నమాట. కానీ మనుషులు మనుషుల్లా ఉండట్లేదు, మనిషి ఆలోచనలు మనుషుల్లాగా ఆలోచనలా ఉండట్లేదు. సో కాబట్టి ఇదొక పాఠం అనుకోవచ్చు. ఎందుకు అంటే ఏముంది ఇందులో అని చాలామంది టేక్టీజ్గా తీసుకోవచ్చు. కానీ నేను ప్రతి చిన్న విషయంలో కూడా దాంట్లో నేనేం నేర్చుకోవాలి అనేది చూస్తూ ఉంటాను. సో కాబట్టి నేను నేర్చుకుంది ఇతరులకి షేర్ చేద్దాము అనుకుంటూ ఉంటాను. సో కాబట్టి నా నిరంతర ప్రక్రియ నేర్చుకోవడం, దీని ద్వారా నేనైతే ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, ప్రతి ఒక్కరిని గౌరవించాలని మాత్రం నాకైతే మొదటి నుంచి ఉన్నది, నా అభిప్రాయం కూడా అదే. ఓకే అండి, thank you.